Welcome to T V eight Vizag. Anakapalli జిల్లా కేంద్రంలో రాజ్యసభ సభ్యులుగా ఎన్నికైన వైవి సుబ్బారెడ్డిని సన్మానించారు ఎమ్మెల్యే పెట్ల Uma Sankar Ganesh. అతని సన్మానానికి నర్సీపట్నం నాలుగు మండలాల నుండి మున్సిపాలిటీతో పాటు అభిమానులు, నాయకులు, కార్యకర్తలు వాహన శ్రేణితో బయలుదేరి అనకాపల్లి జిల్లా కేంద్రానికి చేరుకున్నారు. అక్కడ నర్సీపట్నం ప్రాంత అభివృద్ధికి సహకరించినందుకు గాను ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి, ప్రత్యేకించి వైవి సుబ్బారెడ్డికి వీరు ధన్యవాదాలు తెలియజేశారు. ఈ సందర్భంగా అనకాపల్లిలో జరిగిన ముఖ్య సమావేశంలో నర్సీపట్నం ఎమ్మెల్యే పెట్ల Uma Sankar Ganesh మాట్లాడారు. ఇప్పుడు ఆయన మాట్లాడుతున్న మాటలు మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తాం. Thank you T V Vizag. Me M A Raju.
చేసి మరి నేడు అనకాపల్లి విచ్చేసిన పెద్దలు, గౌరవనీయులు మన రీజనల్ కోఆర్డినేటర్ గారికి, వైవి సుబ్బారెడ్డి గారికి నా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను సార్. అలాగే వేదిక పైన ఉన్న శాసనసభ్యులకు, అలాగే పెద్దలు బూడి ముత్యాలనాయుడు గారికి, శాసనసభ అభ్యర్థులకు, పెద్దలందరూ కూడా పాల్గొన్నారు. వేదిక మీద పెద్దలకు, మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్న జిల్లా ముఖ్య నాయకులందరికీ కూడా నా నమస్కారం తెలుపుకుంటున్నాను. అయితే మనందరికీ తెలుసు, ఒక ముప్పై రోజుల్లో ఎన్నికలు జరగబోతున్నాయి. మరి ఈ ముప్పై రోజులు కూడా మనందరం కూడా ప్రతి ఇంటికి వెళ్ళి గత రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో ఏ విధంగా చంద్రబాబు మోసపూరిత వాగ్దానం చెప్పారో అవన్నీ కూడా చెప్పాల్సిన అవసరం ఉంది. అలాగే ఈ ఐదు సంవత్సరాల కాలంలో మరి ముఖ్యమంత్రి గారు మేనిఫెస్టోలో పెట్టిన పథకాలన్నీ కూడా మరి తొంభై తొమ్మిది శాతం మరి అవలంబించినందుకు అవన్నీ కూడా మన ప్రజలకు చెప్పాలి. అలాగే రేపు రాబోయే రోజుల్లో జగనన్న మేనిఫెస్టో కూడా మనందరూ కూడా చెప్పాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈ రోజు ఈ ఐదు సంవత్సరాల కాలంలో మనం ఎక్కడ కూడా పార్టీ చూడలేదు, రాజకీయాలు చూడలేదు. ఎవరైతే అర్హులు అర్హులున్నారో వాళ్ళందరూ కూడా సంక్షేమ పథకాలు అందించాం. అందుకనే ఈ రోజు ఏ గ్రామం వెళ్ళినా, ఏ ఇంటికి వెళ్ళినా సరే మన YSR Congress party నాయకుడికి మంచి గౌరవం దక్కుతుందంటే దానికి కారణం గౌరవ ముఖ్యమంత్రి గారి తాలూకా పరిపాలన. అందుకనే రేపు రాబోయే రోజుల్లో మళ్ళా మనందరం కూడా జగనన్న ముఖ్యమంత్రి చేసుకోవడం కోసం మరి అనకాపల్లి జిల్లాలో ఉన్న మా ఎమ్మెల్యేలందరినీ కూడా, అభ్యర్థులందరినీ కూడా ఏడుగురిని కూడా గెలిపించాలి. అలాగే ఎంపీ అభ్యర్థి అయిన ముత్యాలరెడ్డి గారిని కూడా మంచి మెజార్టీతో గెలిపించి మరి రేపు రాబోయే రోజుల్లో మనం జగనన్న మళ్ళీ ముఖ్యమంత్రి చేసుకోవడానికి మనందరూ కూడా ముప్పై రోజులు కూడా కష్టపడి పనిచేయాలని చెప్పి సందర్భంగా తెలియపరుస్తూ జై జగన్, జై జగన్, ధన్యవాదాలు.